రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదో తేదీ శనివారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూరు రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. రోజాలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట పది రూపాయలు. ఆర్కాసి రోజాలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. కలర్ మిక్స్ రోజాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర నూరు రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. మనకి వి.కోట పూల మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి పూల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి పూల ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
కేసు రాసుకో. చూడప్ప రోజా బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు రోజాలు. ఏంట్రా ఇవే? చూడప్ప ఒకటే ఒకటి ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, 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 ఇరవై ఐదు రూపాయలు. నవీన్ కట్రా. పది రూపాయలు, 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 ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు. చూడప్ప బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ బ్యాగ్తో కలిపి నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు.
పదా.
చూడప్ప ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, బ్యాగ్ నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, మూట మూట నెంబర్ వన్ పూలు.
ఇన్నూట యాభై.
ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, మున్నూట పది, మున్నూట పది, మున్నూట పది.
మూడు.
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు.